ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత ఇసుక పథకాన్ని ప్రారంభించి పత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు అన్నారు. ఇక 2014లో ఉచిత ఇసుక వలన 14 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కలిగిందన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక పథకాన్ని తొలగించారన్నారు. దాంతో ఎంతో మంది భవన నిర్మాణ కార్మికులు వలసబాట పట్టారన్నారు. జగన్మోహన్ రెడ్డి జేపీ సంస్థకు 5,000 కోట్లు దోచిపెట్టారన్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సువర్ణ అక్షరాలతో లిఖితమైనటువంటి రోజుగా మనము పరిగణించవచ్చు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏదైతే వాగ్దానం చేశాడో సహజసిద్ధమైనటువంటి ప్రజల ఆస్తి ఇసుకను ఫ్రీగా సప్లై చేయడం జరుగుతుందని ఆయన ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాట మేరకే మరి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే సహజసిద్ధమైనటువంటి ఇసుకను ఫ్రీగా చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే 2014-18 మధ్య కూడా ఇసుకను ఫ్రీగా ఇవ్వడం ద్వారా దాదాపుగా 48 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలకి ఆర్థిక భరోసా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సంవత్సరానికి 280 రోజులు పైగా భవన నిర్మాణ కార్మికులకి ఆ రోజు పని దొరికింది. అంతేకాకుండా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి 5 లక్షలతో ఇల్లు నిర్మించుకుంటే దాదాపుగా ఒక 20-30 వేల రూపాయల్లోనే ఇసుకతో ఇల్లు పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫ్రీగా ఉన్నటువంటి పాలసీని టెండర్ల ద్వారా తన బినామీ సంస్థకు ఇవ్వడం ద్వారా ఇసుక యొక్క ధరను ఆకాశాన్ని అంటించాడు. అంటే 5 లక్షల ఇల్లుకి 3 లక్షల వరకు ఇసుక కోసమే ఖర్చు పెట్టినటువంటి వైనాన్ని మనం చూశాం. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులు దిక్కు తోచలేనటువంటి పరిస్థితుల్లో వలస కార్మికులుగా మారారు. ఎన్నో లక్షలాది కుటుంబాలు కనీసం వాళ్లకు 100 రోజులు కూడా పని లేనటువంటి పరిస్థితులు వచ్చాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ మొత్తం కూడా దెబ్బతినింది. మనం చూస్తే విజయవాడ నుంచి గుంటూరు వరకు రోడ్డు పక్కన అనేక బిల్డింగ్లు నిలబడిపోయాయి. సో దీనికి అంత కారణం ఏంటంటే భవన నిర్మాణంలో కానీ, కన్స్ట్రక్షన్లో కానీ, ఏ రకమైనటువంటి అభివృద్ధిలో కానీ ఇసుక అనేది ప్రాధాన్యత కూడుకున్నటువంటి అంశము. అటువంటి ఇసుకను తన దోపిడీ విధానం ద్వారా తన అనుయాయులకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన జేపీ వెంచర్స్ అనేటువంటి సంస్థకు కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా వాళ్ళు చెప్పినటువంటి కుంటి సాకులు, అంటే వర్షం వచ్చింది మేము ఇసుక తీయలేకపోయాము, లేదా వరద వచ్చింది మేము ఇసుక తీయలేకపోయాము అన్నటువంటి కుంటి సాకులకి ప్రజాధనాన్ని 800 కోట్ల రూపాయలు వాళ్ళకి కట్టబెట్టాడు. 5 సంవత్సరాల్లో దాదాపుగా 50,000 కోట్ల పైగా ఇసుక దోపిడీ జరిగిందన్నది వాస్తవం. సో అలాంటి దోపిడీ నుంచి ప్రజల ఆస్తిని కాపాడి ప్రజలకే చెందే విధంగా చేయడం అనేది చంద్రబాబు నాయుడికే దక్కింది. సో నిన్ననే జీవో ఇష్యూ చేయడం అనేటువంటి జరిగింది, 43 జీవో. ఈ జీవో ద్వారా ఇప్పుడు ఏదైతే ఇసుక గుట్టలు గుట్టలుగా ఉందో వైసీపీ నేతలు వైసీపీ ప్రభుత్వం యొక్క అండ చూసుకొని ప్రజల యొక్క సంపదను దోసి వాళ్ళు గుట్టలుగా పోశారో వాటిని అన్నిటినీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఇసుకను కేవలం రవాణా ఛార్జీలు, లోడింగ్ ఛార్జీలతో ప్రజలకు ఫ్రీగా అందించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న అంటే వైసీపీ నాయకుల యొక్క ధన అహంకారానికి బలైనటువంటి ఆ ఇసుక గుట్టలు ఇంకా మనకు ఒక సంవత్సరం పాటు లేదా వీలైతే 2 సంవత్సరాల పాటు దాదాపుగా 10 లక్షల గృహాలకు అవసరమయ్యేటటువంటి ఇసుక ఇప్పుడు మనకు లభ్యమైందంటే మరి ఎంత ఇసుకను వీళ్ళు దోపిడీ చేశారో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఇసుక ఫ్రీగా ఇవ్వడం అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తుందని తెలియజేస్తూ, మరి వచ్చే రోజుల్లో వాళ్ళ యొక్క ఆనందాన్ని, వాళ్ళు కనపరిచేటటువంటి ఉత్సాహాన్ని మనం చూస్తాం. రేపు ఎల్లుండి ఆ ఎల్లుండి ట్రాక్టర్లు ఓనర్లు ఎంతో సంతోషంతో ఊరేగింపులు చేస్తారు. అట్లాగే ఎద్దుల బండ్లతో అమ్ముకునేటటువంటి వాళ్ళు కూడా మరి వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తారు. ఒకరిద్దరు కాదు, ఇక్కడ అన్ని కుటుంబాలు కూడా ఈ ఫ్రీ ఇసుక ద్వారా ఆనందాన్ని వ్యక్తపరుస్తారని తెలియజేయడానికి మరి పత్తిపాడు శాసనసభ్యుడిగా నేను ఎంతో గర్వపడుతున్నాను.
సార్, నిన్న
గతంలో జరిగిన
వల్లభనేని వంశీ మీద లుకౌట్ నోటీస్ జారీ చేసి అరెస్ట్ చేయాలి కదా అని అన్నారు. దీన్ని ఎలా చూడదు?
ఏంటి
లుకౌట్ నోటీసు జారీ చేసి ఆ వల్లభనేని అరెస్ట్ చేయాలని చెప్పేసి టీడీపీకి అనుకూలంగా మాట్లాడు.
రిజల్ట్స్ వచ్చిన రోజునే అమెరికా పారిపోయాడు కదా, అతనికి లుకౌట్ నోటీసులు జారీ చేసి పట్టకరావచ్చు కదా అని చెప్పి కామెంట్ చేశారు.
ఇప్పుడు ఏదైనా మీరు గమనించారు, ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రాధాన్యతతో మేము పనిచేస్తున్నాం తప్ప మా మీద కక్ష కట్టిన వాళ్ళకు, మా మీద వ్యతిరేకించినటువంటి వాళ్ళకు, లేదా మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళకు వాళ్ళని వెంటనే శిక్షలు వేయాలి లేదా వాళ్ళని వెంటనే ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ రోజు 30 సంవత్సరాలు పరిపాలన చేస్తానని వాగ్దానం చేసి, ప్రజలకు వాగ్దానం చేసి ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ప్రజావేదికను 10 కోట్ల రూపాయల విలువైన ప్రజావేదికను కూల్చేశాడు. ఆయన ప్రియారిటీ అది. మా ప్రియారిటీ ఏంటి? 4,000 రూపాయలు పెన్షన్ పెంచడం మా ప్రియారిటీ, ఇసుకను ఫ్రీగా చేయడం మా ప్రియారిటీ. మేము ఏదైతే సూపర్ 6 ఇచ్చామో ఆ సూపర్ 6 కార్యక్రమాలు అమలుపరచడం మా ప్రియారిటీ. అంతేకాకుండా రాష్ట్రంలో 5 సంవత్సరాలు కుంటుపడినటువంటి అభివృద్ధిని మళ్ళా అభివృద్ధి రథంలోకి ఎక్కించడానికి కేంద్రంకి వెళ్ళి ప్రధానమంత్రితో మొదలుకొని అనేక మంత్రుల్ని ఒకే రోజు 2 రోజుల్లోనే కలవడం అనేటువంటిది మా ప్రాధాన్యత. కాబట్టి మా ప్రాధాన్యతలు వేరు. అట్లని తప్పు చేసినటువంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు కాకపోతే రేపు లుకౌట్ నోటీస్ వస్తుంది. తప్పు చేసిన వాళ్ళు ఏ పుట్టలో దాక్కున్నా బయటకు పడక తప్పదు, శిక్ష అనుభవించక తప్పదు.
సార్, గత 5 సంవత్సరాలుగా ఇసుక కొరతతో కార్మికులు చాలా మంది చనిపోయారని చెప్పేసి గతంలో టీడీపీ కూడా ఆరోపించింది. వాళ్ళ కోసం ఏమన్నా ప్రభుత్వం నుండి ఏమన్నా చేయదలుచుకున్నారు?
ఇప్పుడు తప్పకుండా, ఎందుకంటే ఏదైతే వైసీపీ ప్రభుత్వ విధానం వల్ల నష్టపోయారో ఆ కుటుంబాలని ఆదుకోవడానికి మా కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళకి చేయగలిగినటువంటి సహాయం చేయడం అనేటువంటి జరుగుతుంది. తప్పకుండా ఏదైనా చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చేసేటటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
ఏదైనా గత ప్రభుత్వంలో 800 కోట్ల అవినీతి జరిగిందన్నారు కదా, దాని మీద ఏమైనా ఎంక్వైరీ చేసే ఆలోచన ఉందా?
డెఫినెట్గా ఉంటుంది, ఎంక్వైరీ అనేది నడుస్తుంది. మా ప్రాధాన్యత ఇసుక ఫస్ట్ ఫ్రీగా ఇవ్వాలి, ఇల్లు కట్టుకునే వాడికి ఇసుక అందుబాటులో రావాలి. తర్వాత దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ యొక్క భాగోతాలు బయటికి తీయడం అనేది చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అది మా ప్రాధాన్యత కాదు. మా ప్రాధాన్యతల్లా ఇల్లు కట్టుకుని కేవలం ఇసుక దొరకకపోవడం వల్ల కనీసం బాత్రూమ్ కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో చాలా కుటుంబాలు చూసాం. అలాంటి వాళ్ళకి ఇప్పుడు వెంటనే ఊరట కలిగించడం మా ప్రభుత్వ విధానం. అంతే తప్ప ఆ ఇసుకలో అవినీతి జరిగింది, ఎస్ జరిగింది, దాన్ని తప్పకుండా బయటకు తీస్తాం, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది.
సార్, గత ప్రభుత్వ హయాంలో ప్రత్తిపాడు నియోజకవర్గానికి కోట్లాది రూపాయలు ఇస్తామని మాజీ హోంమంత్రి గారి సమక్షంలో ముఖ్యమంత్రి గారు చెప్పారు.
ఏంటి ఇంతవరకు ఒక పని చేయలేదు, ఒక అభివృద్ధి పని చేయలేదు. మీ హయాంలో ఏం చేయబోతున్నారు? దాని మీద మీరు ఏం చెప్పబోతున్నారు?
మేము ఏదైతే 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చలేకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించారు. ప్రజలు వాళ్ళకి తగిన రీతిగా బుద్ధి చెప్పారు. మరి ఎవరైతే ప్రజలకు నిధులు ఇస్తామని చెప్పారో నియోజకవర్గం వదిలే వెళ్ళిపోయారు. మరి మేమేం చేశాము? ఖచ్చితంగా ఆ నిధులకు సంబంధించి ఆ వర్కులకు సంబంధించి తప్పకుండా పనిచేస్తామని మాట ఇచ్చాం. ఆ మాట మేరకే ఏదైతే ప్రజలకు యుద్ధ ప్రాతిపదికన అందించాలో, ముఖ్యంగా యుద్ధ ప్రాతిపదిక మీద అందించాల్సినటువంటి గుంటూరు ఛానల్ పొడిగింపు, గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్, అదేవిధంగా అస్తవ్యస్తమైనటువంటి రోడ్లను పునర్నిర్మాణం చేసి వెడల్పు చేసి స్ట్రెంథనింగ్ చేసే విషయంలో మొన్న ఢిల్లీకి వెళ్ళాం. మా కేంద్ర మంత్రివర్యులను కూడా కలిశాము. అక్కడ కూడా సంబంధిత మంత్రులతో మాట్లాడడం జరిగింది. అది ఇప్పుడు it is on pipe line. So అదేవిధంగా ఇక్కడ ఏదైతే మనము నివేదికలు ఇచ్చామో ఆ నివేదికలన్నీ కూడా రేపు బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నాం. సో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ఆగదు. కాకపోతే మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఇంకొక 2 సంవత్సరాలకి కూడా మనకు అప్పు దొరకనటువంటి పరిస్థితి కల్పించిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. FRBM లేదు, ఏది లేదు, నిబంధనలన్నీ ఎక్కడా లేవు, మొత్తం కనబడిందల్లా తాకట్టు పెట్టేసి అప్పులు చేశారు. దానివల్ల ఒకవైపు అప్పులు మనకు ఎలాగో దొరకని పరిస్థితి కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. మరి సంపద సృష్టించాలి. తర్వాత తెలంగాణలో మన ఆస్తులు ఉన్నాయి 1,04,000 కోట్లు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం కూడా అక్కడ పెట్టుబడులు పెట్టి ఇళ్ళు కట్టించి ఆస్తులు కట్టే చేశాం, భవనాలుగా నిర్మించాం. వాటన్నిటి మీద మనకు హక్కు ఉంది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దాని మీద కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ తన మిత్రుడు ఆనాటి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారితో కేవలం ఒక కప్ ఆఫ్ కాఫీకే దాని గురించి ఏం మాట్లాడలే, మీరు గమనించారు. కాబట్టి నిన్న మళ్ళా మా ముఖ్యమంత్రి గారు ఆయనకు లెటర్ రాయడం జరిగింది. మళ్ళీ ఆయనతో చర్చ. మరి వాస్తవానికి చెప్పాలంటే మీరు చంద్రబాబు నాయుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక బంధాన్ని కానీ మనం చూసినట్లయితే ఆయన శిష్యుడు, కానీ శిష్యుడైనా గురువే శిష్యునింటికి వెళ్ళాడు. అంటే దీన్ని బట్టి ఏంటి అర్థమవుతుంది? చంద్రబాబు నాయుడు గారికి ఇగోలు లేవు. ప్రజల అభివృద్ధిని కోరితే ఎంత ఒదిగైనా ఉంటాడు, ఎంత తగ్గైనా తగ్గుతాడు. తగ్గడం అనేది ఆయన రాజకీయ జీవితంలో మొట్టమొదటి లక్షణం. ఎక్కడికైనా తగ్గుతాడు. Okay, thank you.